Masters and my dear gods, గొర్రెను పెంచి అల్లారుగా ముద్దుగా పెంచి చివరికి దాన్ని కోసి మనం తింటున్నాం. అదేమి క్రిస్మస్? అది క్రిస్మస్ అవుతుంది ఏమిటి? చేపను కోసి క్రిస్మస్ నాడు చక్కగా పండుగ చేసుకుంటే మేకను కోసి, గొర్రెను కోసి, ఆవును కోసి, ఎద్దును కోసి, ఒంటెను కోసి, ఇదా యేసు ప్రభువు యొక్క సందేశము? ఇది కాదు. పైనున్న యేసు ప్రభువు ఏడుస్తున్నాడు. పైనున్న బుద్ధుడు ఏడుస్తున్నాడు. పైనున్న మహావీరుడు ఏడుస్తున్నాడు. ఈ మేకలను గొర్రెలను కోసుకుని తినే పండుగను చూసి. సత్యం లేదు. ఈ రక్తపాతములో పండుగ లేదు. కరుణ చూపించవలసింది తోటి మానవుడి మీద కాదు, తోటి జంతువు మీద, తోటి పక్షి మీద, తోటి చేప మీద. దసరా పండుగ చేసుకుని కోడిని మేకలను కోసుకుని, దీపావళి పండుగ చేసుకుని మేకలను గద్దలను తిని, సంక్రాంతి పండుగ చేసుకుని మొత్తం అంతా నరికి, ఇదా బక్రీద్ అని చెప్పేసి మేకలన్నీ కోసి దేవుడికి తర్పణం ఇచ్చి రక్త తర్పణం, ఇదా? ఒకటే మతము, కరుణామతము, శాకాహార మతము. ఇంకో మతాలు లేవు.
ఏ యేసు ప్రభువుకు, బుద్ధుడికి, మహావీరుడికి ప్రాముఖ్యత లేదు, శాకాహారానికే ప్రాముఖ్యత ఉంది, గుర్తుంచుకోండి. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ యొక్క ఏకైక సిద్ధాంతం, ఏకైక మతము అహింస, శాకాహారము. ప్రపంచంలో ఉన్న అందరూ కూడా శాకాహారులైనంత వరకు పిరమిడ్ మాస్టర్లు నిద్రపోరు. ఈరోజు ఆఖరి వ్యక్తి కూడా భూమి మీద శాకాహారి అవుతాడో ఆ రోజు నుంచి భూమికి పండుగలు, అప్పంచే పండుగలు ప్రారంభమవుతాయి. అంతవరకు కర్తవ్యం ఉంది. Christmas cannot be celebrated unless every person becomes a vegetarian on this earth. అదే యేసు ప్రభు యొక్క సందేశం. Love thyself with all thy heart and love thy neighbor as you love yourself. Who is your neighbor? నీ పొరుగువాడు ఎవడు? నీ పక్కన ఎవరెవరు జీవిస్తున్నారో వాళ్ళందరూ నీ పొరుగువాళ్ళు. నీ కోడి, నీ మేక, నీ గద్ద, నీ పాము, మొత్తం అందరూ పొరుగువాళ్ళు. శివుడికి పాము పొరుగువాడు, గణపతికి ఎలుగ పొరుగువాడు, అయ్యప్ప స్వామికి నెమలి పొరుగువాడు, దుర్గాదేవికి పులి పొరుగువాడు. యమధర్మరాజుకి కాకి పొరుగువాడు, శివుడికి నంది పొరుగువాడు, సరస్వతికి హంస పొరుగువాడు. సత్యం మాట్లాడుకుందాం. ఇంకా అసత్యంలో జీవిస్తున్నామా? పొరుగువాడిని ప్రేమించడమే మతము, సమ్మతము, అదే ఆనందము, అదే ఆరోగ్యము, అదే ముక్తి, అదే జ్ఞానము, అదే విజ్ఞానము. పొరుగు వారిని ప్రేమించడమే love thyself. First of all love thyself with all thy heart. Second, love thy neighbour similarly. మనల్ని మనం ప్రేమించుకోవడం అంటే యేసు ప్రభు రెండు కమాండ్స్మెంట్ ఇచ్చాడు మనకి. ఒకటి నిన్ను నువ్వు ప్రేమించుకో, ఒకటి నీ పొరుగువాడిని నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు నీ పొరుగువాడిని ప్రేమించు. పొరుగువాడు అంటే మానవుడు అని పిచ్చోడు అనుకుంటున్నారు. ఇంకా పిచ్చి పోవాలి, ఇంకా పిచ్చితనము పనికిరాదు, దారుణములు పనికిరావు. అహింస పరమో ధర్మ. అహింస అన్నదే పరమధర్మం.
కరుణ అన్నదే పరమసత్యము. నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడే నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించగలవు. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అంటే నా చేతిని నేను ముద్దు పెట్టుకోవడం కాదు. నిన్ను నువ్వు ప్రేమించుకో అన్నప్పుడు యేసు ప్రభు నీ శరీరాన్ని చెప్పలేదు, నిన్ను అన్నాడు. ఎలాగైతే రమణ మహర్షి నువ్వు ఎవరు అంటే నా పేరు సుబ్బారావు, నేను వెంకాయమ్మ కొడుకును అంటే ఒప్పుకోలేదు రమణ మహర్షి. నువ్వు ఎవరో నువ్వు నాకు చెప్పు, నేను నెల్లూరు వాసిని లేకపోతే బెత్లెహేం వాసిని లేకపోతే మక్కా వాసిని అని చెప్తే రమణ మహర్షి ఒప్పుకోడు. నిన్ను అడిగాను, నువ్వెవరు? ఆత్మ. అలాగే నిన్ను నువ్వు ప్రేమించుకో అంటే ఆత్మను ప్రేమించు అని. నా చేతిని నేను ముద్దు పెట్టుకుంటే కాదు, అది నీ బాడీని ప్రేమిస్తున్నావు, నీ శరీరాన్ని ప్రేమిస్తున్నావు, నీ శరీరాన్ని ముద్దు పెట్టుకుంటున్నావు. నీ ఆత్మను నువ్వు ముద్దు పెట్టుకో, దాని పేరే ధ్యానము. కనుక యేసు ప్రభు యొక్క ఫస్ట్ కమాండ్మెంట్ ఏంటంటే love thyself with all thy heart. అంటే నీ ఆత్మను నువ్వు ముద్దు పెట్టుకో, నీ ఆత్మను నువ్వు ఆలింగనం చేసుకో, నీ ఆత్మ యొక్క హంగులు పొంగులు రంగులు చూడి చూసి ఆనందంతో పరవశించు, నీ సమస్త శక్తి యుక్తులతో నీ ఆత్మను నువ్వు చుంబించుకో, నీ ఆత్మను ఆత్మ యొక్క ఆలింగనములో నువ్వు పరవశమైపోయావు. అది love thyself with all thy heart అంటే. We must be clear in Yesu Prabhu's words. యేసు ప్రభుని అర్థం చేసుకోవాలంటే ఇంకొక యేసు ప్రభువే దిగి రావాలి. ఇంకొకటికి అర్థమవుతుంది ఏమిటి? ఒక బుద్ధుడిని అర్థం చేసుకుంటే ఇంకొక బుద్ధుడే దిగి రావాలి. ఒక కార్పోని అర్థం చేసుకుంటే ఇంకో కాస్పరోవే దిగి రావాలి, ఇంకొక ఆనందే దిగి రావాలి. ఒక కాళిదాసుని అర్థం చేసుకుంటే ఇంకొక కాళిదాసే దిగి రావాలి. ఒక పండిత్ రవిశంకర్ సితార్ మేస్ట్రో ఆయన అర్థం చేసుకుంటే ఇంకొక పండిత్ రవిశంకరే దిగి రావాలి భూమి మీదకి. మీరు నేను అర్థం చేసుకుంటామేమిటి? మన వల్ల అవుతుందా? మనకు ఆ రాగాలు తెలుసా? తెలియదు కదా. పండిత్ రవిశంకర్ని అర్థం చేసుకుంటే ఇంకొక పండిత్ రవిశంకరే దిగి రావాలి. యేసు ప్రభుని అర్థం చేసుకుంటే ఇంకొక యేసు ప్రభువే దిగొస్తేనే కానీ యేసు ప్రభుని అర్థం చేసుకోజాలడు.
నన్ను అర్థం చేసుకోవాలంటే ఇంకొక పత్రీజే రావాలి, ఇంకోటి ఎవరికి అర్థం కాదు అది. ఒక ఓషోని అర్థం చేసుకుంటే ఇంకొక ఓషో దిగి రావాలి. పక్క వాడికి ఓషో, పక్కింటి వాడికి ఆ ఓషో అర్థం కాడు. జీసస్ యొక్క పక్కింటి వాడికి జీసస్ అర్థం కాడు. పండిత్ రవిశంకర్ యొక్క పక్కింటి వాడికి ఇంకో వాడు అర్థం కాదు. ఎలా అర్థం అవుతారు? సంభవమా? ఒక వీర బ్రహ్మేంద్ర స్వామిని అర్థం చేసుకుంటే ఇంకొక వీర బ్రహ్మేంద్ర స్వామి దిగి రావాలి. This has to be understood. Kakamma కథల్లో జీవించే కాలం పోయింది. సత్యంలో జీవించే సమయం ఆసన్నమైంది. రెండు వేల పన్నెండు సంవత్సరానికి పూర్వమే కాకమ్మ కథలన్నీ అయిపోయాయి. ఇంకా నో మోర్ కాకమ్మ కథలు. ఇక నుంచి సత్యమ్మ కథలు. సత్యమ్మ కథలు రెండే రెండు. ఆ రెండు కూడాను యేసు ప్రభు చెప్పేశాడు. ఎవరికైనా రెండే రెండు, సూర్యచంద్రుల్లాగా. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో అంటే ధ్యానము. నీ పొరుగువాడిని నువ్వు నీలా ప్రేమించు అంటే అహింస. పొరుగువాడిని ప్రేమించంటే వానికి పోయి ముద్దు పెట్టుకోవడం కాదు, వాడికి చెడుపు చేయకుండా ఉంటే చాలు. కోడిని కోయకుండా ఉంటే చాలు, మేక కోయకుండా ఉంటే చాలు. మేక నీకోసం పుట్టలేదు, కోడి నీకోసం పుట్టలేదు, చేప నీకోసం పుట్టలేదు, మేక తన కోసం పుట్టింది. యేసు ప్రభుకి తండ్రి ఎవరో మేక కూడా తండ్రి అతనే. యేసు ప్రభుకు తండ్రి ఎవరో చేప పిల్లకు కూడా తండ్రి అతనే. అతనే అది కాదు. We are all స్వయంభూ. అది స్పిరిచువల్ సైన్స్. మనకు ఇంకొక తండ్రి ఇంకొక తల్లి లేరు. We are all స్వయంభూ. మనంతట మనం పుట్టిన వారము. ఆత్మ పదార్థము ఆలోచించి నేను ఏనుగ్గా వెళ్తాను అని ఏనుగ్గా వస్తుంది, నేను కోడిలా వస్తానని చెప్పి కోడి. ఆత్మ పదార్థం మన నిశ్చయంతో, మన నిర్ణయంతో, మన ఎరుకతో, మన ఎంపికతో మనం వస్తాం. మనల్ని పుట్టించే నాథుడు ఎవడు లేడు. మనమే మనల్ని మనం పుట్టించుకునే నాథులం. We are all స్వయంభూ. ఆత్మతత్వమే చేపగా అనుభవం కోసం చేపగాను, కోడిగా అనుభవం కోసం కోడిగాను, మేకగా అనుభవం కోసం మేకగాను వస్తుంది. మానవుడుగా శరీరాలు రకరకాలు, అనేక అనేకాలు, ఆత్మ పదార్థం ఒకటే. Spiritual science.
వేమన అన్నాడు, పక్షి జాతి బట్టి పలక హింసలు పెట్టి కుక్షి నిండ కూడు కూరుటకును వండి తినడువాడు వసుద చండాలు. నేను అన్నది లేదు, అలాగే నేను చస్తున్నాను అన్నది లేదు, నేను పుట్టాను అనేది లేదు, నేను అన్నదే లేదు. ఎంత వేదాంతం కరెక్ట్ అయినా నో రక్తపాతము. ఇది ఎంత నాటకమైనా నో రక్తపాతము ప్లీజ్. ఇది ఎంత అనుభవాల కోసం వచ్చినా జన్మ, ఆ అనుభవం మాత్రం వద్దు. యేసు ప్రభు చెప్పాడు, unless then two eyes become one you cannot enter the kingdom of God. నీ రెండు కళ్ళు ఒకటి కాకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలవు. రెండు కళ్ళు అంటే ఏమిటి? దేవుని రాజ్యం అంటే ఏమిటి? ఒకటి కావడం అంటే ఏమిటి? రెండు కళ్ళు అంటే ఒక కన్ను పేరు చర్మచక్షువు, రెండో కన్ను పేరు మనోచక్షువు. ఈ రెండు చక్షులు కలిసి దివ్య చక్షువు కాకపోతే నీ యొక్క దేవుని సామ్రాజ్యంలో నువ్వు ప్రవేశింపజాలవు అన్నాడు. ఇంపాసిబుల్. నీ మనోచక్షువు చర్మచక్షువు రెండు లయమైపోతే, రెండు శూన్యమైపోతే అప్పుడే మూడో కన్ను తెచ్చుకుంటుంది. ఒకటి రెండు పోవాలి, అప్పుడు మూడవది వస్తుంది. ఒకటి అంటే చర్మచక్షువు, రెండు అంటే మనోచక్షువు. ఈ రెండు పోయినప్పుడే, వైదొలిగినప్పుడే మూడో చక్షువు వస్తుంది. ఆ మూడో చక్షువు పేరు దివ్య చక్షువు. ఆ దివ్య చక్షువు వస్తే కానీ నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలవు అన్నాడు. అది యేసు ప్రభు యొక్క ప్రబోధము. నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే నీ రెండు కళ్ళు ఏకము కావాలి. అంటే నీ చర్మచక్షువు నీ మనోచక్షువు రెండు మూసివేయబడవాలి. I fasted for forty days అన్నాడు యేసు ప్రభు. ఐ అంటే శరీరం కాదు, గుర్తుంచుకోండి. I is never your body. ఆ మిస్టేక్ ఎప్పుడు చేయొద్దు, ఆ ఆలోచన తీసేయండి. I is not the physical body. నిన్ను నువ్వు ప్రేమించుకుంటే నీ శరీరాన్ని ప్రేమించుకోవడం కాదు, ఆత్మను. నేను నలభై రోజులు ఉపవాసం చేశానంటే నా శరీరంతో ఉపవాసం కాదు. ఇక్కడ ఇడ్లీ తిను, దోశ తిను, ఏమైనా తిను, కానీ ఇక్కడ శూన్యం ఉండాలి, ఇక్కడ ఉపవాసం ఉండాలి.
ఏకధాటిగా ఆయన నలభై రోజులు మనసు శూన్యం చేసుకుని ఉన్నాడు. ఏడేళ్ల వయస్సులోనే. ఎస్సీన్స్ అని చెప్పేసి ఆయన వాళ్ళు దగ్గర నేర్చుకున్నాడు అంత ధ్యానం ఏడేళ్ల వయసులో. గ్రేట్ పిరమిడ్లో ఆయనకి ధ్యానం నేర్పించారు, ఈజిప్ట్ గ్రేట్ పిరమిడ్లో. ఏడేళ్ల వయసులో ఆయనకి ఉపనయనమైంది. అంటే ఈ కొత్త నయనం వచ్చింది, థర్డ్ I. దాన్ని చూసే unless thine two eyes become one you cannot enter the kingdom of God అన్నాడు. Unless you become like a child you cannot enter the kingdom of God. నువ్వు ఒక బాలుడిలాగా కాకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలవు. చిన్నపిల్లలందరికీ కూడాను మూడో కన్ను ఉంటుంది, తర్వాత పోతుంది. సమాజం చికెన్ మటన్ తినిపిస్తుంటుంది కనుక, పండుగలు చేస్తుంటుంది కనుక ఆ మూడో కన్ను అంతా ఉష్కాకి అయింది. నువ్వు చిన్నపిల్లవాడిగా ఉండాలి. అప్పుడే చిన్నపిల్లవాడికి మనసు లేదు. It doesn't think. There no thinking, there is only living. There is a great living without any thinking. That is how you should become a yogi. కనుక unless you become like a child you cannot enter the kingdom of God. నువ్వు చిన్న పిల్లవాడిలా కాకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలవు. చిన్న పిల్లవాడు కోడిని కోసుకుని తింటాడా? కోడితో ఆడుకుంటాడా? పెద్దవాళ్ళు కోడిని కోసుకుని తింటారు, కోడితో ఆడుకోరు. పెద్దవాళ్ళు మేకను కోసుకుంటారు, మేకతో ఆడుకోరు. చిన్న పిల్లవాడు మేకని తినాలి అని కోరిక వస్తుంది ఏంటి వాడికి? ఆడుకుందాం అంటాడు. అలాంటి మైండ్ వస్తేనే కానీ నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశింపజాలవు. యేసు ప్రభు చెప్పిన మాటలు మనకి అర్థం కాలేదు, ఎందుకంటే మనం యేసు ప్రభువు కాదుగా, ఆయనలా ధ్యానం చేయలేదుగా. I fasted for ఆయన ఏకదాటిగా నలభై రోజులు ధ్యానంలో ఉన్నాడు. నలభై రోజులు ఎవరైతే ఏకదాటిగా అలా ధ్యానం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏకదాటిగా ధ్యానం చేసే వాళ్ళ యొక్క పలుకులు అర్థమవుతాయి. ఇంకోళ్ళకి అర్థమవుతాయి ఏంటి? వీళ్ళు నలభై రోజులు మేకలు తినే వాళ్ళకి అర్థమవుతుంది ఏమిటి? నలభై రోజులు రక్తపాతం చేసి యేసు ప్రభువుని అందుకుంటారా? Truth is very simple, understand? When truth is simple, సింపుల్గా జీవించే వాళ్ళకి అది అర్థమవుతుంది, కాంప్లికేటెడ్గా జీవించే వాళ్ళకి అర్థం కాదు. చిన్న పల్లె వాళ్ళు చిన్న సింపుల్ ఫిలో, వాడు మేక నుంచి చంపడు, వాడు ఇంపాసిబుల్.